వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ మంగళవారం మైలవరం మండలంలో పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా తొలుత టెక్స్టైల్ పార్కును ఆయన పరిశీలించారు. టెక్స్టైల్ పార్కులో వివరాలను అడిగి తెలుసుకున్నారు. టెక్స్టైల్ పార్కు అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో ఆయన చర్చించారు. అనంతరం మండల కేంద్రమైన మైలవరంలోని బాలికల బీసీ హాస్టల్ను కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అక్కడి విద్యార్థులతో కలెక్టర్ ము- ముచ్చటించారు. హాస్టల్లోని వసతులు, రోజువారీ మెనూ గురించి ఆయన అడిగి తెలుసుకున్నారు. అలాగే విద్యార్థినులందరూ చక్కగా చదువుకొని ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జమ్మలమడుగు ఆర్డీఓ శ్రీనివాసులు మరియు చేనేత జౌళి శాఖ అధికారులతో పాటు పలువురు మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.